ఇంకా చాలా చేతులు వేయాలా? ఇంకా లేయాలా? ఇంకా కొన్ని చేతులు వేయాలా? ఆడపిల్లలు లేపట్లే. లేపండి, లేపండి, లేపండి. ఇంకా మధ్యలో నా మధ్యలో నాలుగు లైన్లు వేయట్లే. మధ్యలో గర్ల్స్ లేట్ అయిపోతున్నారు. మనం బాయ్స్ కి కాంపిటీషన్, మీరు లేకపోతే ఎట్లా? గర్ల్స్, గర్ల్స్ లేపండి. వాయిస్ కాదు హ్యాండ్స్, వాయిస్ కాదు హ్యాండ్స్, హ్యాండ్స్. బాయ్స్, पीछे वाला लड़का लोग कोई हाथ नहीं उठा रहे, చేయొద్దండి. బాయ్స్ కి హ్యాండ్స్ లేవా? Good, very good, very good. ఇప్పుడు పిల్లలు ఉన్నట్టు తెలిసింది. ఇంతసేపు పిల్లలు లేరు, పేరెంట్స్ టీచర్స్ మాట్లాడుకుంటున్నట్టుంది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కి నన్ను పిలిచినందుకు స్కూల్ యాజమాన్యానికి అందరికీ, అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలానే ఈ యొక్క మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ వచ్చిన పేరెంట్స్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much. అలాగనే మా యొక్క విద్యార్థులకు, విద్యార్థినులకు కూడా నన్ను ఇక్కడ పిలిచినందుకు special thanks to all the children. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కానీ, అలాగనే మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కానీ ప్రభుత్వ పాఠశాలల యొక్క భవిష్యత్తు, అక్కడ పాఠశాలల యొక్క టీచింగ్, అలాగనే మిగతా అన్ని విషయాల మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. మీ అందరికీ తెలుసు ఆ విషయం. అనేక మార్పులతో ఈ యొక్క విద్యాశాఖను, పాఠశాలను ముందుకు తీసుకెళ్తా ఉన్నారు, కొత్త పద్ధతులు, కొత్త విధానాలతో.